Hi hi.
ఉమ్, ఏం సార్, ఎలా ఉన్నాయి మన Sarkar Vari Sanna Bhiyyam?
సన్న బియ్యం అయితే బాగున్నాయి నిజంగా. ఇంతకుముందు అయితే అది ఆ, రేషన్ బియ్యం అనేది పెద్ద స్కామ్ లెక్క అనిపించేది. ఎందుకంటే ప్రభుత్వాలు ముప్పై రెండు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు ఖర్చు పెడితే బ్లాక్ మార్కెట్లో లబ్ధిదారుడు ఆరు రూపాయలు, ఏడు రూపాయలకు అమ్ముకునేటోడు. ఈరోజు ఈ యొక్క గవర్నమెంట్ ఎంతైతే ఫుల్ ఫ్లెడ్జ్గా అమౌంట్ స్పెండ్ చేస్తుందో అది మొత్తం ఈరోజు యూటిలైజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో ఇప్పుడు తెచ్చుకున్న వాళ్ళందరూ ఆ, మనస్ఫూర్తిగా వండుకుని తింటారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తింటారు, హండ్రెడ్ పర్సెంట్ తింటారు. దానివల్ల వేస్టేజ్ అనేది తగ్గుతుంది కొంత. ఈ ఆ, రేషన్ బియ్యం స్కామ్ అనేది అయితే తగ్గుతుంది.
సో గ- ప్రభుత్వ సొమ్ము కరెక్ట్ గా యూజ్ అవుతుంది అడ్డదారులకి.
గతంలో కేసీఆర్ గవర్నమెంట్ కూడా లాస్ట్ టైం వాళ్ళు కూడా అనౌన్స్ చేశారు, సన్న బియ్యం ఇస్తాం ఇస్తామని. ఎలక్షన్ రావడం వల్ల వాళ్ళు బంద్ చేశారు. Revanth Reddy ఈ పదిహేను నెలల్లో ఏదైనా ఒక మంచి పని చేసిందంటే సన్న బియ్యం అని చెప్పుకోవచ్చు.
సో నిన్న ఈయన కూడా సీఎం గారు కూడా వెళ్ళి ఒక ఇంట్లో భోజనం చేసి వచ్చారు కదా, ఎలా?
అది మామూలుగా పబ్లిక్ స్టంటే అనిపించింది, కానీ ఆ సన్న బియ్యం అయితే ఒక యూస్ఫుల్ స్కీమ్ అని అయితే చెప్పొచ్చు.
సో ఇప్పుడు అంటే ఇచ్చేది గవర్న కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అందుతుంది అంటారు ఈ బియ్యం, లేకపోతే కొన్ని కేటగిరీల వరకు?
అంటే మనిషికి ఆరు కిలోలు ఏదో అంటున్నారు కదా, అన్ని కేటగిరీలకు అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తున్నారని నేను అనుకుంటున్నా, ఇస్తారు కూడా.
సో మీరేమైనా ఆ, తీసుకుంటాం జరిగిందా?
నా నేనైతే తినడమే జరిగింది, బాగా టేస్ట్ అయితే అనిపించింది. ఫస్ట్ టైం Revanth Reddy గురించి ఒక పాజిటివ్గా చెప్పాలనిపించిన స్కీమ్ ఏదైనా ఉందంటే sanna biyyam scheme.
సో మామూలుగా మనం రేషన్ షాపుల్లో కొనుక్కుంటాం కదా, కిలో అరవై రూపాయలు డా- యాభై రూపాయలు పెట్టి, అట్లాగానే ఉన్నాయా, ఏమైనా తేడా ఉందా?
మంచిగా ఉన్నాయి సన్న బియ్యం అయితే మంచిగా ఉన్నాయి. దాని గురించి నెగిటివ్ చెప్పడం కూడా కరెక్ట్ కాదు. మనం కొనుక్కునే బియ్యం లానే ఉన్నాయి, టేస్ట్ ఉన్నాయి, మంచి క్వాలిటీ బియ్యమే ఇస్తున్నారు.
సో ఈ అంటే స్టార్టింగ్ స్టంట్ అంటారా, లేకపోతే కంటిన్యూగా ఇవే ఇస్తే వస్తాయని ఏమన్నా ఆ, నమ్మకం ఉందా?
అంటే సన్న బియ్యానికి దొడ్డు బియ్యానికి పెద్ద వ్యత్యాసం ఎక్కువ ఏమి ఉండదండి, ఒక ఐదారు రూపాయల డిఫరెన్స్ ఏమి ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళు చేసేదైతే యాక్చువల్లీ బాగానే చేస్తున్నారు. దాని డిఫరెన్స్ ఉన్నప్పుడు ఉన్న పెద్దగా లేనప్పుడు సన్న బియ్యమే కంటిన్యూ చేస్తారు, కానీ దొడ్డు బియ్యం మళ్ళీ ఎందుకు పోతారు? ఆ, దానివల్ల పెద్ద చాలా లక్షల కుటుంబాలకు ఈరోజు లబ్ధి చేకూర్చే విధంగా ఉన్నప్పుడు బ్యాక్ పోదని అనుకుంటాను ఏ ప్రభుత్వం కూడా.
సో కొంతమంది ఏమంటున్నారంటే ఉన్న దొడ్డు బియ్యాన్నే ఒక పాలిష్ ఎక్స్ట్రా పట్టించి దాన్ని కొంచెం సన్నంగా చేసి ఆ బియ్యాన్నే ఇస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అది ఎంత?
తప్పది. నేనైతే Revanth Reddy అభిమాని కాదు. Revanth Reddy అంటే నాకు ఇష్టం ఉండదు. ఆయన అంత దరిద్రపు కొట్టు ముఖ్యమంత్రి ఎప్పుడు నేను చూడలేదు. కానీ sanna biyyam scheme అయితే మాత్రం బాగున్నది, బయట వేసుకో.
ఓకే అన్న, thank you.